బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాల ఎదుట జర్నలిస్టులు ఆందోళన చేపట్టారు. వార్తా కవరేజీకి వెళ్లిన విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన డాక్టర్ ఉషా తేజస్వినిపై చర్యలు తీసుకోవాలని వారు నినాదాలు చేశారు. అనంతరం ఆసుపత్రి సూపరింటెండెంట్ సుభాషిణికి జర్నలిస్టులు వినతిపత్రం అందజేశారు. డాక్టర్ అనుచిత వ్యాఖ్యల ఘటనపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని జర్నలిస్టులకు సూపరింటెండెంట్ హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
రాత్రి త్వరలో సంఘటన, వేటపాలెంలో ప్రమాద సంఘటనలో ఇద్దరు గాయపడినప్పుడు ఆ గాయపడినటువంటి విషయాన్ని చిత్రీకరించేందుకు వచ్చినటువంటి మీడియా ప్రతినిధుల్ని రానివ్వకుండా అక్కడ ఉన్నటువంటి డా డ్యూటీ డాక్టర్ అడ్డుకున్నారు. అంతేకాక అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కూడా మీరు రావద్దని చెప్పి వారు కూడా చెప్పడం జరిగిందని చెప్పి మేము విన్నాము. ఇట్లాంటి పరిస్థితి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా జరగలేదు. చీరాల గవర్నమెంట్ హాస్పిటల్లో మీడియాకి ప్రత్యేక అనుమతి అంటూ ఏం ఉండదు.